హాయ్ హలో ఎవ్రీవన్, నేను మీ శివాయశాల. మీరు చూస్తున్నారు భారతావని vlogs. సమ్మక్క సారలమ్మ జాతర తెలంగాణలోని మేడార గ్రామంలో నిర్వహించబడే ఒక ప్రముఖ గిరిజన ఉత్సవం. ఇది భారతదేశంలోనే అతిపెద్ద గిరిజన కుంభమేళగా పరిగణించబడుతుంది. ప్రతి నాలుగేళ్లకు ఒకసారి జరిగే ఈ జాతరలో లక్షలాది మంది భక్తులు పాల్గొంటారు. సమ్మక్క సారలమ్మ తల్లి కూతురు. వీరు గిరిజనుల చేత దేవతలుగా పూజించబడతారు. వీరి కథ ప్రకారంగా కాకతీయుల పాలనలో భద్రాచల ప్రాంతానికి చెందిన గిరిజన తెగలపై అవినీతి పరుడైన రాజు అన్యాయం చేశాడు. సమ్మక్క సారలమ్మ తమ గిరిజనులు రక్షించేందుకు పోరాడారు. చివరి వరకు పోరాడి అద్భుత రీత్యాలో అదృశ్యమయ్యారని విశ్వాసం. ఆ తర్వాత ప్రతి నాలుగేళ్లకు ఒకసారి ఇక్కడ జాతర జరపబడుతుంది. ఈ జాతర అనేది ములుగు జిల్లా ఏటూరు నాగారంలో తెలంగాణలో జరుగుతుంది. భక్తులు సమ్మక్క సారలమ్మ మరియు పడిగిద్దరాజు జంపన్నల విగ్రహాలకు పూజ చేస్తారు. భక్తులు జంపన్న వాగులో స్నానం చేయటం అనేది పవిత్రంగా భావించబడుతుంది. ఇది గిరిజన ఆరాధ విధానాలకు ప్రతీకగా ఇక్కడ బ్రాహ్మణ పూజారులకు మద్దతు లేకుండానే ఆచరించబడుతుంది. ఇది భారతదేశంలోనే కుంభమేళ తర్వాత రెండో అతిపెద్ద జాతరగా నిర్వహించబడుతుంది. లక్షలాది మంది భక్తులు పాదయాత్ర చేస్తూ వస్తారు. గిరిజన సాంప్రదాయాలు, కవాతులు, పాటలు, నృత్యాలు ఉత్సవంగా నిర్వహించబడుతుంది. ఈ ఉత్సవం గిరిజన సంస్కృతి, వీరభక్తి, ఐక్యతను చాటి చెప్పేలాగా ఈ ఉత్సవం అనేది అంగరంగ వైభవంగా నిర్వహించబడుతుంది.
Please subscribe.